బ్రహ్మణాచ మయా తత్ర పార్వత్యాచ ప్రపూజిత. మేము ముగ్గురము పూజించిన తర్వాత పార్వతీదేవి కూడా కుమారుణ్ణి కూర్చోబెట్టి విఘ్న అధిపతి అయినటువంటి విఘ్నేశ్వరుడికి ఆ గణేశ్వరుని పూజించిందట. అమ్మవారు కూడా పూజించిందట. అమ్మవారు పూజించిన తర్వాత ఆ పిల్లవాడిని దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకొని పార్వతీదేవి ఒక వరం ఇచ్చింది. ఏమంటోందంటే, ఈ రోజు నుంచి ఓ గణేశ, నీవు గణాధ్యక్షుడివి అయితావు, గణాధ్యక్షుడిగా నిన్ను నియమిస్తున్నాము అన్నారు. ఈ మాట విన్నటువంటి పరమేశ్వరుడు శంకరుడు ఆనందపడిపోయాడు, ముచ్చట పడిపోయి ఆ ఉన్నటువంటి అందరితో మాట్లాడుతున్నారు. పార్వతీదేవిని సంబోధిస్తూ పరమేశ్వరుడు మాట్లాడుతున్నారు. హే గిరీంద్ర, హే గిరీంద్ర సుపుత్ర, సంతుష్టోహం నసంశయ. ఓ పార్వతీనందన గణేశ, మీ తల్లిగారి యొక్క అనుగ్రహం వల్ల నువ్వు ఈ భూమి మీద అడుగుపెట్టావు. పరబ్రహ్మమైనటువంటి నీవు భూమి మీద రావడం జరిగింది. హే గిరీంద్ర సుపుత్ర, పార్వతీదేవి యొక్క కుమారుడు, అంటే హిమవంతుడి యొక్క కుమార్తె అయినటువంటి పార్వతీదేవి ఆమె కుమారుడైనటువంటి ఓ గణేశ, మైతుష్టే జగత్తుష్టం. ఒక్క విషయం తెలుసుకోనైనా, నేను ఎవరి విషయంలో అయితే తృప్తి పడతానో ఆ వాళ్ళ విషయంలో జగత్తంతా కూడా తృప్తి పడుతుంది అని పరమేశ్వరుడు చెప్తున్నాడు, గణపతితో చెప్తున్నారు. మయి తుష్టే జగత్తుష్టం, నేను సంతోషపడితే మొత్తము బ్రహ్మాండమంతా కూడా సంతోషపడుతుంది. కనుక ఈరోజు నీ విషయంలో నేను సంతుష్టున్నయ్యాను, సంపూర్ణమైన తృప్తి కలిగింది. బాలరూపోపి యస్మాత్వం మహావిక్రమకారక, వయసులో చిన్నవాడిగా చిన్నగా ఉన్నప్పటికి కూడా నీవు ముల్లోకాలలో ఉండేటువంటి మహావీరులందరికీ కూడా మించిపోయినటువంటి పరాక్రమవంతుడు అవుతావు. మహావిక్రమకారక, నువ్వు మహాబలవంతుడు అవుతావు. శక్తిపుత్ర తేజస్వి, ఎందుకంటే సహజంగా నువ్వు శక్తి స్వరూపిణి అయినటువంటి పార్వతీదేవి యొక్క కుమారుడివి, నా అనుగ్రహం కూడా పూర్తిగా పొందినవాడివి కనుక నీవు సుఖంగా ఉంటావు. నిన్ను అర్చించిన వారికి జయం కలుగుతుంది. నీ విషయంలో ఎవరైతే స్మరిస్తారో వారు సర్వకాల సర్వావస్థల్లో జయపరంపరను పొందుతారు. వారికి విఘ్నం అనేది ఎట్టి పరిస్థితుల్లో రాదు. అందుకనే మన వాళ్ళు చెప్తారు, గణపతిని ఎప్పుడు పూజించాలి అంటే విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు. జీవితంలో ఏ పని చెయ్యాలన్నా మొట్టమొదట వినాయకుడికి పూజ చేసి గణపతిని పూజ చేసి విఘ్నాల్ని తొలగించుకోవాలన్నారు. నాయనా, నీవు శక్తినందనుడివి కనుక మహాశక్తివంతుడు అవుతావు. నా అనుగ్రహం వల్ల, నా యొక్క కరుణారస దృష్టి వల్ల నీవు అమృత దృష్టి కలిగి ఉంటావు, అమృతప్రాయుడవైతావు. నీకు గొప్పగా బలాన్ని ఇస్తున్నాను, బలంతో పాటు పరాక్రమము బుద్ధి కూడా ఇస్తున్నాను, బుద్ధి వైశిష్యం కూడా ఇస్తున్నాను. కేవలము భుజబలం లోకంలో ఎవరికీ పనికిరాదు, బుద్ధిబలం కూడా ఉండాలి. కనుక నీకు అటు బుద్ధిబలము ఇటు భుజబలము రెండు కూడా నేను అనుగ్రహిస్తున్నాను. విఘ్నాల్ని పోగొట్టడానికి ఈ క్షణం నుంచి లోకంలో అందరూ కూడా నిన్ను పూజించి తీరవలసిందే. నిన్ను పూజించకపోతే వాళ్ళకి విఘ్నాలు వెంటాడతాయి.
నాయన, నేను లోకంలో చాలా సాత్విక స్వభావం కలవాడిగా పేరుందని శంకరులు వారు చెప్తున్నారు. నా గుణాలన్నీ కూడా రాసిపోసి నీకు ప్రసరింపజేస్తున్నాను. నా గుణాలన్నీ కూడా ఈ రోజు నుంచి నీకు ఇస్తున్నాను. నువ్వు గణాలన్నిటికి కూడా అధ్యక్షుడవవు కనుక నా దగ్గర ఉండేటువంటి సర్వగణాలకి భూతగణాలకి అన్నిటికి కూడా నీవే అధ్యక్షుడు అవుతావు. తతో దేవగణాశ్చైవ గీతవాద్యంచ నృత్యకం. ఎప్పుడైతే త్రిమూర్తులు పూజ చేసి పార్వతీదేవి కూడా బాలగణపతికి పూజ చేసి వరాలు ఇచ్చారో ఆ తర్వాత దేవతలు కూడా పూజించారట. దేవతలు పూజించి నృత్యం చేశారట ఆ బాలగణపతి ఎదురుగా. అంటే కైలాస పర్వతంలో బాలగణపతి ఎదురుగా కూర్చొని ఆ వాళ్ళు వాయిద్యాలు వాయించారట. తతో దేవగణైశ్చైవ గీతవాద్యంచ నృత్యకం. పరమాత్మకి గణపతికి బాగా ఇష్టమైనది ఏంటంటే స్తుతి, తర్వాత నృత్యము. నాట్యం అంటే పరమాత్మకి చాలా ఇష్టమట. కనుక దేవతా గణమంతా కూడా నృత్యం చేశారట. నృత్యం చేయడమే కాకుండా మోదకాలు ఇచ్చారట. ముదముతో మోదకం ఇచ్చారు. భగవంతుడికి గణపతికి ఎవరైతే మోదకాలు ఇస్తారో వారి విషయంలో పరమాత్మ ఆనందపడతారట. మోదకం అంటే ముదాన్ని కలిగించేది, ముదం అంటే ఆనందం. ఆనందం కలిగించేటువంటి ఆహారాన్ని పరమాత్మకి ఇస్తే ఆనందపడతారట. ఈ విధంగా దేవతలు ఆ పరమాత్మని విఘ్న నివారకుడైనటువంటి బాలగణపతిని పూజించారట. చతుర్థ్యాంతు సమత్ప్రత్యే. ఇప్పుడు శంకర్ల వారు వరమిస్తున్నారు. ప్రత్యేకంగా శివపురాణంలో ఈ దృష్టాంతం చెప్పింది ఏంటంటే, మనం చేసేటువంటి వరసిద్ధి వినాయక వ్రతమే కాకుండా గణేశ వ్రతము, విఘ్న నివారక వ్రతమంతా కూడా శంకర్ల వారు శివపురాణంలో ప్రత్యేకంగా చెప్తున్నారు. చతుర్థ్యాంతం సముత్పన్నో భాద్రే మాసి గణేశ్వర. భాద్రపద శుద్ధ చతుర్థి రోజున, అంటే తదియ వెళ్ళిపోయిన అర్ధరాత్రి సమయంలో మొదటి యామంలో అమ్మవారి యొక్క అనుగ్రహంతో గణేశుడు జన్మించారట. కనుక ఎప్పుడు కూడా బాలగణపతికి చేయవలసినటువంటి అర్చన, మనకి బాగా గంభీరమైన కోరికలు ఏమైనా ఉంటే బాలగణపతికి బ్రాహ్మీ ముహూర్తంలో అభిషేకం చేయమని శివపురాణం ప్రమాణం చెప్తోంది. చతుర్థ్యాంత్వం సముత్పన్నో భాద్రే మాసి గణేశ్వర. భాద్రపద మాసంలో చతుర్థి తిథి రోజున నువ్వు జన్మించావు గనక అసితేచ తథాపక్షే చంద్రస్యోదయనే, చంద్రోదయ సమయంలో, ఆ సమయంలో పరమాత్మ అమ్మవారి యొక్క అనుగ్రహంతో వచ్చారు. ప్రథమేచ తథాయామే గిరిజాయా సుచేతస. పరమాత్మ అనంతమైన తేజస్సుతో బాలగణపతి ఎప్పుడు ఉద్భవించారటంటే చంద్రోదయ చతుర్థ్యాంతు ప్రథమే తథి, అంటే ప్రథమ యామంలో, మొదటి యామంలో పరమాత్మ జన్మించారట. మొదటి యామంలో జన్మించారు గనక గిరిజానందనుడుగా నిన్ను అంటున్నారు. ఆవిర్భూతతే రూపం యస్మాత్తే వ్రతముత్తమం. ఆ బాలగణపతిగా నువ్వు పుట్టినటువంటి రూపంలోనే నిన్ను పూజించాలి అన్నారు. కనుక వినాయక చవితికి మనకు విగ్రహాలు పెట్టుకొని పూజించాలంటే బాలగణపతి రూపంలోనే పూజించాలి.
బాలగణపతిగానే వరసిద్ధి వినాయక వ్రతం చేయాలి. ఎందుకంటే ఆయన ఉత్పత్తి కలిగిన సమయం, ఆయన విజయం పొందిన సమయం కాదు కనుక ఇక్కడ ప్రధానంగా చెప్తున్నారు. ఆవిర్భూతే తే రూపం, నువ్వు ఏ రూపంలో అయితే ఉదయించావో ఆ రూపంలోనే, అంటే బాల రూపంలో, బాలగణపతి రూపంలో ఇళ్లల్లో పూజలు చేయాలి. ఆవిర్భూత తే రూపం యస్మాత్తే వ్రతముత్తమం, ఇట్లా వ్రతం ఎవరైతే ఉత్తమంగా చేస్తారో వారికి విశేషమైన ఫలం వస్తుందన్నారు. ఇంకొక రహస్యం ఏం చెప్పారంటే, సంతానము లేని వారు, రుణబాధలు ఉన్నవాళ్ళు, ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు ఈ భాద్రపద మాసంలో శుద్ధ చతుర్థి రోజున సంకల్పం చేసుకొని సంవత్సర వ్రతం చేయాలట. ఒక సంవత్సరం చేయాలి, ఇది దీర్ఘకాల వ్రతం. ఒక సంవత్సరాన్ని కనుక ఎవరైతే ఈ గణేశ వ్రతం చేస్తారో వారికి గంభీరంగా ఆగిపోయినటువంటి సమస్యాత్మకంగా ఇది జరగదు, ఇంకా జరిగి తీరదు అనుకున్న విషయాలన్నీ కూడా చాలా సులభంగా జరగడానికి ఈ భాద్రపద మాసంలో శుద్ధ చతుర్థి రోజున చేసినటువంటి వ్రతం ప్రార్థించాలి. తస్మాత్ తద్దినమారభ్య అంటే భాద్రపద మాసంలో శుద్ధ చతుర్థి రోజు మొదలుపెట్టినటువంటి ఆ వ్రతాన్ని ఆ రోజు వ్రతంగా ఆరంభించి శ్రద్ధతో సంవత్సర కాలం చేయాలట. సంవత్సర కాలం ప్రతిరోజు కూడా గణపతిని మృత్తికతో, బంకమన్నుతో, అంటే నదిలో ఉండేటువంటి ఒండ్రు మట్టితో తయారు చేసి పరమేశ్వరుడు చెప్తున్నాడు, నా ఆజ్ఞ వల్ల ఎవరైతే ఈ వ్రతాన్ని చేస్తారో చతుర్థి తిథిని, భాద్రపద శుద్ధ చతుర్థి తిథిని ప్రారంభించి ఒక సంవత్సర కాలం ఎవరైతే చేస్తారో వారికి సంసార సుఖం ఉంటుంది, దుఃఖం అనేది కలలో కూడా రాదు, స్వప్నంలో కూడా వారికి దుఃఖం రాదు. కనుక చెయ్యాలి. ఇది సాధ్యం కాకపోతే కనీసము ప్రతి మాసంలో వచ్చేటువంటి శుద్ధ చతుర్థి, బహుళ చతుర్థి అనేటువంటి రెండు చతుర్థుల్ని వ్రతాన్ని ఆచరించాలట. ఏ రాత్రిపూట భోజనం చేయాలి, నక్త భోజనం చేయాలి. అయితే దీంట్లో కూడా రెండు పద్ధతులు ఉన్నాయి. శుద్ధ చవితిని విజయ గణపతి చవితి అంటారు, బహుళ చతుర్థిని సంకష్టహర చతుర్థి అంటారు. అంటే గంభీరమైన కష్టాలు తీరాలంటే బహుళ చతుర్థిలో పరమాత్మ యొక్క విశేష ఆరాధన చేయాలి, శుద్ధ చతుర్థిలో విజయం కోసం చేయాలి.